రైట్ అనా? చలో రైట్. నేను ఎక్కువ చెప్పనన్నా, తప్పకుండా ఇక్కడ ఉన్న మనం ప్రతి ఒక్కరం కూడా ఛత్రపతి శివాజీ మహారాజ్ గురించి తెలుసుకోవాలి. ఎందుకంటే పదహారు వందలు ఆ శతాబ్దం టైంలో ఎక్కడ చూసినా సరే మనకి ఏం కనిపిస్తుండే అంటే ఈ మొఘల్ సామ్రాజ్యం కనిపిస్తుండే, వాళ్ళ కోటలు కనిపిస్తుండే, ఎక్కడ చూసినా అక్కడ బలవంతపు మత మార్పిడిలు కనిపిస్తుండే, మన దేవాలయాలను కూల్చేస్తుండే, మన విగ్రహాలని ఇరగొడుతుండే. ఆ టైంలో ఒక తల్లి ఒక తల్లి పార్వతీదేవిని భరతమాత ఏడుస్తుంది, తల్లి నాకు ఒక పుత్రుడిని కాదు మహాపురుషుణ్ణి ప్రసాదించు అని ఆ తల్లి వేడుకుంటే అప్పుడు ఎవరు పుట్టారు? ఛత్రపతి శివాజీ మహారాజ్ పుట్టిండు. ఇప్పుడు మనకి పద్దెనిమిది ఏళ్ళు వస్తే ఓటర్ కార్డు ఇస్తారు కదా, పదహారు పదిహేడు ఏళ్ల వయసులోనే ఛత్రపతి శివాజీ మహారాజ్ బీజాపూర్ తోరణ కోట మీద ఉన్న ఆ కొడుకుల జెండా తీసి మన కాషాయ జెండా ఎగరేసిండు. అంటే మన ధర్మం మీద, మన దేశం మీద ఎవడో పరాయడు వచ్చి మనల్ని పాలిస్తూ ఉంటే ఛత్రపతి శివాజీ నార్మల్ గా కూర్చోలేడు. చిన్నప్పటి నుంచే తన తల్లి ప్రతి ఒక్కటి చెప్తూ ఉంటే నేను హైందవ స్వరాజ్య స్థాపన చేయాలి అని చెప్పి ఆయన కలలు కన్నాడు. మనం కూడా కలలు కంటాం, ఆయన కలలు కనలేడు. ఆ కలలను ఏం చేసిండు ఆయన? ఆ కలలని నిజం చేసిండు. ఎవరు? ఛత్రపతి శివాజీ మహారాజ్. తర్వాత అప్పుడు మన మీద అంత దండయాత్ర అవుతున్నప్పుడు అసలు హిందూ రాజులు ఏడుకోయారు, మన లోపల ఉన్న ధైర్యం ఏది, ఆ క్షాత్రం ఏది అని చెప్పి యావత్ భారతదేశం మొత్తం కూడా చూస్తుంది భయ్. ఆ రోజు కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు మీరు చూస్తే మొత్తం బీజాపూర్ సుల్తాన్లు వాళ్ళ యొక్క రాజ్యమే కనిపిస్తుండే. అట్లాంటిది ఛత్రపతి శివాజీ మహారాజ్ బీజాపూర్ కోట నుంచి స్టార్ట్ చేసి మొత్తం దాదాపు ఎనభై ఈ దేశాన్ని కాషాయమయం చేసిండు ఛత్రపతి శివాజీ మహారాజ్. ఆనడు మన రాజులకు మన రాజులు తిప్పబడరా, మనకి చాత కాదా అనుకునే టైంలో అప్పుడు బీజాపూర్ సుల్తాను మన ఒక భయంకరమైన రాక్షసుడు ఉండే, వాని పేరు మీ అందరికీ కూడా తెలుసు. ఆ బీజాపూర్ సుల్తాన్ సేనాపతి అఫ్జల్ ఖాన్. ఎంతమంది తెలుసు అఫ్జల్ ఖాన్ పేరున్నారా? వీడు కొన్ని వేల మంది తోటి శివాజీ ఛత్రపతి శివాజీ మహారాజ్ మీదకి యుద్ధం చేయడానికి వస్తూ ఉంటే అప్పుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ ఏం చేసిండు అంటే మనం బలమే కాదు బుద్ధితోటి కూడా ఆలోచించాలి అని చెప్పి ఒక ప్రయత్నం చేసిండు. ప్రయత్నం కాదు, సక్సెస్ఫుల్ చేసిండు. మనం సంధి చేసుకుందామని ఛత్రపతి శివాజీ మహారాజ్ ఆయనని రమ్మని చెప్పిండు ప్రతాప్గఢ్ కోట దగ్గరికి. మనోడు కూడా సంధి చేసుకుందాము, కౌగులించుకుందామని ఛత్రపతి శివాజీ మహారాజ్ దగ్గరకు వచ్చి నువ్వు నాకు చాలా ఇష్టము అని చెప్పి ఇట్లా దొంగతనంగా కౌగులించుకొని మనోడు ఏం చేస్తాడు, కత్తి తీస్తాడు. అప్పుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ ఆయనకు అన్ని తెలుసు కాబట్టి ఆయన దగ్గర ఉన్న పిడి గోర్లతోటి అఫ్జల్ ఖాన్ ఉగ్ర లక్ష్మీ నరసింహ స్వామి లాగా అయ్యి చీల్చి పేగులు తీసి మడవేసుకుంటాడు ఛత్రపతి శివాజీ మహారాజ్. ఆ రోజు కొన్ని వేల మంది ఉన్న అఫ్జల్ ఖాన్ సైన్యాన్ని కేవలం కేవలం చాలా వందల సంఖ్యలో ఉన్న ఛత్రపతి శివాజీ మహారాజ్ సైన్యము ఊచకోత అంటే ఏందో ఆ రోజు చూపించి ఆ రోజు హైందవ స్వరాజ్యం తప్పకుండా ఏర్పడుతుంది అని ఛత్రపతి శివాజీ మహారాజ్ పేరు దేశం మొత్తం కూడా వినిపించింది. ఒక్కసారి మీరు ప్రతాప్గఢ్ ఆ యుద్ధం ఎట్లయిందో మీరు చూస్తే అఫ్జల్ ఖాన్ బీజాపూర్ ఏదైతే వాళ్ళ సుల్తాన్లు ఉన్నారో ఆ యొక్క సైనికుల తండ తలలు మొండాలు కూడా ఏడబడ్డో అర్థం కాలేదు. అంత ఘోరంగా శివాజీ మహారాజ్ ఊచకోత కోసేసిండు. ఈ రోజు మనం అట్లా చేయాల్సిన అవసరం లేదు. మనం అందరం కూడా స్వాతంత్ర భారతదేశంలో ఉన్నాం. కానీ మన ఆలయాలని, మన గోశాలలని, అదే విధంగా బలవంతపు మత మార్పిడిని మనం ఖచ్చితంగా ఏం చేయాలి, మనము కాపాడుకోవాలి. మనం ఎంతమందిమి వారంకి ఒక్కసారి గుడికి పోతున్నాం. మనం ప్రతి ఒక్కరం బిజీ అయిపోయినాం. పోయి జనరల్ గా పోయి ఆ గుళ్ళో కూర్చుంటే మనకి అక్కడ రెండు, ఒకటి భక్తితో పాటు భగవంతుని యొక్క శక్తి వస్తది. ఇక్కడ ఇందాక చాలా మంచిగా ప్రదర్శనలు ఇచ్చారు. సమర్థ రామదాస్ గారు ఎంతమందికి తెలుసు? సమర్థ రామదాస గారు ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క గురువు. ఆయన అప్పుడు దేశం మొత్తం కూడా కాలినడక నడుస్తూ ధర్మం మునిగిపోతుంది, ధర్మ రక్షణ చేయాలి, ధర్మ సంస్థాపన చేయాలి అని చెప్పి ఆయన ఒక నినాదం చేసిండు. ఆ నినాదం ఏంది అని అంటే, గుండెల నిండా రాముడు. ఏంటంట? గుండెల నిండా రాముడు, శరీరం అంతా హనుమంతుడు అన్న ఒక నినాదం తీసుకొని దేశవ్యాప్తంగా ఈ రోజు ఇన్ని ఆంజనేయ స్వామి టెంపుల్స్ ఉన్నాయి అంటే one of the reason Samartha Ramadasu గారు. ఈ ఊర్లో ఈ రోజు హనుమాన్ టెంపుల్ ఉంది అని అంటే సమర్థ రామదాసు గారు. భక్తితో పాటు భక్తే కాదు, మన మీద ఎవరైనా వచ్చి దాడి చేస్తే మనం ఎదుర్కోవాలి, శారీరకంగా కూడా బలంగా ఉండాలని అఖాడాలు చేసిండు. మీరు పోయే వ్యాయామశాలలే ఆ అఖాడాలు. ఈ అఖాడాల కాన్సెప్ట్ కూడా తెచ్చింది ఎవరు? సమర్థ రామదాసు గారు. ఇట్లా ఆ రోజు నిజంగా ఛత్రపతి శివాజీ మహారాజ్ లేకపోతే ఏమైతుండే అని మీకు ఒక థాట్ వచ్చింది కదా. నేను చెప్పింది కాదు, కవి భూషణ్ అని చెప్పి ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క సంస్థానం నుండి ఒక కవి ఒక మాట చెప్తాడు. ఛత్రపతి శివాజీ మహారాజ్ లేకపోతే ఏమైపోతుండే దేశము అని అంటే, కాశీకి కళాజాతి మధుర మస్జిద్ హోతి, అగర్ శివాజీ నా హోతే సున్నత్ హోతి సబ్కి అని చెప్పిండు కవిభూషణ్. అంటే ఛత్రపతి శివాజీ మహారాజ్ గిన ఈ రోజు లేకపోతే నా పేరు వైశాఖ్ కార్తీక్ అని ఉండకపోతుండే, రవి అరవింద్ వీళ్ళు ఎవరు కూడా ఉండకపోతుండే, కాశీకి కలలపిపోతుండే, కాశీ మొత్తం కూడా, మధుర కూడా మస్జిద్లు అయిపోతుండే. అదే విధంగా మనం అందరం కూడా ఏం చేసుకుంటుండేనంట, అది చేసుకుంటుండేనంట.
అంటే ఛత్రపతి శివాజీ మహారాజ్ గురించి ఒక కవి ఆ విధంగా చెప్పిండు. కాబట్టి ఈ రోజు రాజ్యాంగం మనకి స్వాతంత్రం వచ్చింది కాబట్టి మనం అందరం కూడా ఎక్కడన్నా మత మార్పిడులు బలవంతంగా అవుతున్నాయి అని అంటే ఖచ్చితంగా వాళ్ళ ఇంటి దగ్గరకు పోయి మనము మాట్లాడే ప్రయత్నం చేయాలి. మనం మాట్లాడతలేము వాళ్ళతోటి. కుల భేదాలు అస్సలు కూడా ఉండకుండా మనం అందరం కూడా సమానంగా ఉండి వాళ్ళందరినీ మనము ముందుకి తీసుకొని పోవాలి. చావా సినిమా చూసిరా ఎవరన్నా? చావా సినిమా ఇంతమంది చూసిర్రు? చేతులు ఇవ్వటాలు గట్టిగా. ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క కొడుకు పేరు సంభాజీ. ఏ పేరు? ధర్మవీర ఛత్రపతి సంభాజీ మహారాజ్ కి. ధర్మవీర ఛత్రపతి సంభాజీ మహారాజ్ కి. ముప్పై ఒక్క ఏళ్ల వయసులో మన కోసం, ఈ ధర్మం కోసం ప్రాణాలు ఇచ్చేసిండు ఆయన. లాస్ట్ లా జస్ట్ నూట యాభై మంది సంగమేశ్వర్ దగ్గర ఉంటే అఫ్జల్ ఖాన్, సారీ అఫ్జల్ ఖాన్ కాదు, ఔరంగాబాద్ దొంగనా కొడుకు కొన్ని వేల మంది సైన్యాన్ని తెలియకుండా పంపించి ఆయనని పట్టుకొని ఎంత చిత్రహింసలు పెట్టిరు నలభై రోజులు అని అంటే మీరు చావా సినిమా చూస్తే అర్థమవుతుంది. అయినా ఆయన నోరు నుంచి జై కొడతలేడు అని చెప్పేసి ఆయన నాలుక తీసేస్తారు. ఆయన గోర్లు ఒక్కొక్క గోరు కూడా పీకి వాడేస్తారు. చర్మాన్ని మొత్తం కూడా ఒలిచేస్తారు. ఆయన ఇంత చిత్రహింసలు పెడుతున్నా సరే ఇంకా గురకాయించి చూస్తుండు అని చెప్పి ఇనుప కడ్డీలని కాల్చబెట్టి ఆయన కండ్లలో పెడతారు. అయినా సరే ఆ మొత్తం బాడీ మీద ఉప్పు గిప్పు అంతా వేసిన తర్వాత కూడా అప్పుడు ఔరంగజేబ్ ఏం చెప్తాడు తెలుసా? నీకు ఒక కండిషన్, ఇది నువ్వు పాటిస్తే నేను నిన్ను ప్రాణాలతోటి వదిలేస్తా అని చెప్తాడు. ఒకటి ఏంది అని అంటే నువ్వు ఇస్లాంలకి రావాలి. రెండు, నీ సామ్రాజ్యాన్ని నాకిస్తే నీకు నేను ప్రాణభిక్ష పెడతా అని అంటాడు. అప్పుడు సంభాజీ మహారాజ్ ఏమంటాడు తెలుసా? ప్రాణం పోయినా పర్లేదు, ధర్మం మారే ప్రసక్తే లేదు అని చెప్తాడు. సంభాజీ మహారాజ్ని తల ముండం.